ఈ డ్రై ఐస్ అంటే సాలిడిఫైడ్ కార్బన్ డైఆక్సైడ్ అనమాట. అంటే ఘనీభవించిన కార్బన్ డైఆక్సైడ్ అంటారు. మనం పీల్చేది ఆక్సిజన్ అందరికీ కూడా తెలుసు, అది లేకపోతే మనం బతకలేం. కానీ కార్బన్ డైఆక్సైడ్ అనేది అత్యంత ప్రమాదకరం. సో దాంతో తయారు చేసిందే ఈ డ్రై ఐస్. మీ అందరికీ తెలుసు, ఐస్ క్రీమ్లు ప్యాక్ చేయడానికి దీన్ని వాడుతూ ఉంటారు. సో ఇది అత్యంత ప్రమాదకరం. ఇప్పుడు చూడండి, మీకు ఇది ఆర్టిఫిషియల్గా తయారు చేసింది. సో ఇట్లా చేతిలో వేసుకుని ఇలా ఊదితే ఎంత పొగ వస్తుందో చూడండి. ఇది నేను పీల్చడం కూడా ప్రమాదమే ఒక విధంగా చెప్పాలి అంటే, కాకపోతే మీకు అవేర్నెస్ కోసం చూపిస్తున్నాను. ఇలా ఎక్కువసేపు ఈ చేతిలో ఉంచితే మొత్తం చేతుల్లో బొబ్బలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు చూడండి, రెడ్డిష్ అయిపోతుంది, కాసేపటికి వైట్గా బొబ్బలు కూడా వచ్చేస్తున్నాయి చేతులు ఎక్కువసేపు ఉంటే. ఇది ఎంతసేపు ఉంచినా ఇది కరగట్లేదు, బయట ఓపెన్ ప్లేస్లో పెట్టినా కూడా ఇది కరగట్లేదు. ఇందాక నేను చెప్పినట్టుగా ఇది సాలిడిఫైడ్ కార్బన్ డైఆక్సైడ్ అంటారంట. ఇది ఐస్ క్రీములు ప్యాక్ చేయడానికి ఎక్కువ వాడుతున్నారు. స్మోక్డ్ బిస్కెట్స్ అని వాటి కోసం ఎక్కువ వినియోగిస్తున్నారు.